హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఒక వారం రోజులు ఇంట్లో లేకపోయేసరికి, అంటే ఊరెళ్ళి వచ్చాను కదా, ఇంకా ఎలుకలైతే మామూలుగా చేయలేదండి. ఇల్లంతా కూడా ఆ గోడలో నుంచి లోపలికి బయటికి రంధ్రం పెట్టేసుకున్నాయి అనమాట. అంటే ఎక్కువ సిమెంట్ వేసి కట్టలేదు కదా, ఆ జాయింట్స్ అన్నీ కూడా గట్టిగా లాగాయంటే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదైతే ఆదివారం తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే పిల్లలకి టిఫిన్ అంటే దోశలకు పోసాను. అవన్నీ చేసేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ కూడా చేద్దామని, ఇంకా ఎలుక అయితే వాషింగ్ మిషన్ అడుగు భాగానికి అయితే వెళ్ళిపోయిందండి. దాన్ని తీసి బయట పెట్టి సామాన్లు అవన్నీ కూడా పక్కకు పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఎలుకలు తోలేసి ఆ తర్వాత అంతా కూడా ప్యాక్ చేసుకుంటే కొంచెం డ్రై అయిపోద్ది. అందులోనూ ఆదివారం కొంచెం పిల్లలు కూడా ఫ్రీగా ఉంటారు కదా, ఒక అరగంట పని అయినా కూడా ముందు ఉదయాన్నే చేసేస్తే మళ్ళీ సాయంత్రానికి సెట్ అయిపోద్ది అని చెప్పి గిన్నెలన్నీ తీసి పక్కన పెట్టేశాను అనమాట, అటు సైడ్ ఉన్న సామాన్లన్నీ. ఇంకా అలాగే ఇంకా ఈ మొక్కల దగ్గర కూడా విపరీతంగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, అదంతా కూడా మట్టి మట్టిగా అయిపోయింది అనమాట. అంటే మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఒక వారం రోజులు అయిపోయేసరికి ఆ మట్టి అంతా పేరుకొమ్మైందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అదంతా క్లీన్ చేస్తూ అలాగే మా అల్లుడు గోడ ప్యాక్ చేయడానికని సిమెంట్ కంకర తీసుకొచ్చి ఆ ముందు పక్క కూడా కొంచెం హైట్గా వేసేసి అదంతా కూడా, ఇంకా మిగలా ఉంటే నేనైతే కొంచెం కట్టెల పొయ్యికి అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే కట్టెల పొయ్యి ఉంది కదక్క ఇంకెందుకు అని అనుకోవచ్చు. సరే మిగిలిన కంకర వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను అయితే పొయ్యిలాగా పోసానండి. ఒక వారం రోజులు బాగా ఆరిపోతే మనం విడిగా ఏదైనా ఎగస్ట్రా పొయ్యి పెట్టుకొని వంట చేసుకోవాలి అనుకుంటే పక్కన పెట్టేసుకొని వంట చేసుకోవచ్చు అనమాట. ఇదైతే సోమవారం అదంతా క్లీన్ చేసి నెక్స్ట్ డే చిన్నగా వేసిన ముగ్గండి. ఇక్కడ పొయ్యి వెలిగించి రాగి జావ చేద్దామని మట్టి కుండ అయితే పెట్టానండి. అది ఎర్రకుండ అనమాట. ఫస్ట్ ఒకసారి చికెన్ కర్రీ చేస్తే లైట్గా బ్రేక్ ఇచ్చింది అడుగున. సరే ఇంకా ఉంటదేమోలే అని చెప్పి పెట్టాను. కానీ అందులో అయితే ఇంకా పొయ్యి మీద పెట్టంగానే పగిలిపోయింది అనమాట. ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట దాన్ని అయితే. ఇంకా సరే ఇంకా అది ఎలాగో పగిలిపోయింది కదా అని గ్యాస్ మీద అయితే స్వీట్ కార్న్, క్యారెట్, కొంచెంగా బీన్స్ అన్నీ వెజ్జెస్ వేసి ఇంకా రాగి జావ అయితే చేస్తున్నాను అనమాట. స్వీట్ కార్న్తో చాలా టేస్టీగా ఉంటుందండి రాగి జావ. మనకి ఒట్టి జావలాగా తాగాలి అనిపించకపోతే మటుకు ఇలా ట్రై చేసుకుంటే బెస్ట్. అంటే కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో ఈ మూడు రకాల కూరగాయలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలా మూత పెడితే ఆవిరికి ఉడికిపోయిద్ది.
ఇంకా అలాగే ఈ మూడనే కాదండి, ఇంకా మనం తినడానికి ఇష్టపడే క్యాబేజ్ అయినా, వంకాయ అయినా, టమాటో, ఇంకా ఏవైనా సరే కూరగాయలు మనకి ఏవైతే ఇష్టంగా తినగలము అనుకుంటామో అవన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకుంటే బాగా మగ్గిపోతాయి అన్నమాట. తినడానికి కూడా వీలుగా ఉంటాయి. ఆ తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక అంటే స్వీట్ కార్న్ కొంచెంగా ఉడికేదాకా అయితే బాయిల్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం రాగి పిండిని మిక్స్ చేసి పోసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ రాగుల్ని మొలక కట్టించి ఆరబెట్టి పొడి చేసుకున్న పిండి అనమాట. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇదేమంటే మనకి ఎంత పిండి వేస్తామో ఇంకా అంతే చిక్కదనం వచ్చింది అనమాట. నార్మల్ రాగి పిండిలాగా ఒక 2 స్పూన్లకే చిక్కగా అయిపోదండి జావా. అందుకని నేను ఎక్కువ పిండి తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత మనం ఏదైతే కలుపుకున్నామో ఆ రాగి పిండిని నేనైతే అది కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని కలబెట్టుకుంటే గట్టిగా అవ్వదండి. అదే మనం మొలక కట్టిన రాగి పిండికి నార్మల్ రాగులతో చేసిన పిండికి వేరియేషన్ అదేనమాట. చూసేకి అలా చిక్కగా ఉంటుంది కానీ సిమ్లో ఉంచి నిదానంగా కలుపుతూ ఉంటే పలచగా అయిపోయిద్దండి. లేదంటే మనం ఇంకా గట్టిగానే ఉందనుకుంటే మనకి సరిపడా కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మాకైతే సరిపోయిద్ది అని చెప్పేసి నేను ఇంకా అలాగే వదిలేసాను. అందులో 2 అల్లం ముక్కలు కూడా వేసాను అనమాట కొంచెంగా. ఇంకా మన ఇష్టం అండి, ఏమేమి కూరగాయలు ఉంటాయో అవన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే ఒక 20% ఫ్రై అవుద్ది, ఒక 50% అందులో కుక్ అయిపోద్ది. మళ్ళీ మనం రాగి పిండి పోసినా కూడా కొంతసేపు మరిగించుకుంటాం కదా. సాల్ట్ అనేది లిమిటెడ్గా అంటే తక్కువ మోతాదులో వేసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా తినేది కూడా హెల్తీగా ఉంటుంది. మనం వేడివేడిగా అయినా తినొచ్చు, లేదంటే ఉదయానికైనా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఉదయాన్నే తిన్నాను అనమాట, నైట్ టైం చేసి పెట్టి. ఇంక ఇవేంటంటే స్టీల్ గిన్నెలైనా మట్టి పాత్రలైనా చేసుకుంటే అందులోని పోషకాలు అనేది తగ్గిపోకుండా హెల్త్కి మంచిగా ఉంటుంది అనమాట. సిల్వర్ వాటిల్లో అయితే అస్సలు చేయకండి, ఎందుకంటే అదొక స్మెల్ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ గాజు గ్లాసులో అంటే బాటిల్స్ అనమాట ఇవి. ఇంకా అవి వాటిల్లో ఊరు వెళ్ళడానికి ముందు మనీ ప్లాంట్లు అయితే పెట్టానండి. మధ్యలో వర్షం పడింది. ఆ వర్షం నీళ్ళకి ఏంటంటే ఆ పాచి పెట్టినట్లుగా చేపల వాసన వస్తున్నాయి నీళ్ళు. నేను అక్కడ చూపించే ఏంటి అంటే దొండ తీగ అనమాట. అది ఎలుకలు కొరికేశాయి కొన్ని తీగల్ని. కొరికేసరికి అది అంతా ఎండిపోయి ఇవి ఒట్టిగా వేలాడుతూ ఉంటే సరేనని చెప్పి దాన్ని అంతా తీసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక 3 ముక్కలనేమో మట్టిలో పెట్టాను. ఇలా 2 ముక్కలనేమో ఇంకా నీళ్ళల్లో వేసాను అనమాట. కానీ ఒక చిగుర్లు అయితే వస్తున్నాయండి, ఖచ్చితంగా మొలుస్తాయి అని అనుకున్నాను. అంటే వేర్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. మనకి మనీ ప్లాంట్ అంత ఈజీగానే దొండ చెట్టును కూడా పెంచుకోవచ్చండి. నాకైతే అర్థమైపోయింది. ఆ నీళ్ళల్లో వేయగానే చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. ఎవరైనా సరే దొండ చెట్టుని ఈజీగా పెంచుకోవాలనుకుంటే ఇలా అంటే తీగలు పాకేసిద్ది కదా, సన్నపాటి కనుపులైనా కూడా ఈజీగా పెరిగిపోతాయి. ఇద్దరు పర్సన్స్కి అయితే దొండకాయలు కూడా తక్కువ మెయింటెనెన్స్ కాబట్టి ఈజీగా పెరిగిపోతాయి, బాగా కాపు కూడా వచ్చింది. ఇంకా నాకేంటంటే ఇక్కడ ఎలుకలు విపరీతంగా ఉన్నాయి, పక్కనే డస్ట్బిన్లు కదా, అది చెట్టు బాగా పెరగనిచ్చి మొదట్లో కట్ చేస్తున్నాయి అనమాట. అది దొండ చెట్టు అందులో స్వీట్గా ఉంటుంది కదా, ఆ కొరికేసరికి పైన అంతా ఎండిపోతూ ఏదో ఒకటి రెండు కాయలు అలా వస్తూ ఉందన్నమాట. ఈ సీసాలలో వాటర్ అన్ని తీసేసి ఇసుకతోటైతే క్లీన్ చేస్తున్నానండి. ఇసుక వేసి ఒక 2 నిమిషాలు అటు ఇటుగా తిప్పేసామంటే అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అన్నీ నీట్గా క్లీన్ చేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి అన్ని మొక్కలు కూడా అందులో పెట్టేస్తూ ఉన్నాను. కలబంద కూడా అందులోదేనండి. చిన్న పిలక ఎలుకలు తవ్వేసరికి రాలిపోయి కింద పడిపోయింది. ఇంక సరే దాన్ని మళ్ళీ మట్టిలో నాటడం ఎందుకులని ఇలా నీళ్ళల్లో వేసి పెట్టాక అన్ని వేర్లు వచ్చాయన్నమాట. కలబంద కూడా నీళ్ళల్లో బతికిద్ది ఈజీగానే. ఏ చెట్లైనా కూడా వాటర్లో బతుకుతాయి, ప్లస్ మనకి మట్టిలో కూడా బతుకుతాయి అండి. కాకపోతే ఈ నీళ్ళల్లో పెట్టడం వల్ల ఏంటంటే 15 రోజులకు ఒకసారి గ్లాస్ జార్లు అనేది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసినాక ఒక 1 వీక్ మటుకు చూసేకి క్లియర్గా బాగా నీట్గా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడన్నా సెల్ఫ్లల్లో అట్లా డెకరేషన్ పర్పస్ పెట్టుకుంటే కూడా నీట్గా ఉంటుంది చూసేకి. ఇప్పుడు చిన్న చిన్న కొమ్మలు అయ్యి పుల్లల్లా కనపడుతున్నాయి, కానీ కొద్ది రోజులు పోయాక బాగా ఆకులు అవన్నీ వచ్చేసినాయి అంటే నిండుగా కనపడతాయి చూసేకి, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. ఈ మనీ ప్లాంట్ కూడా వేరే ఎవరో కట్ చేసి ఆ తీగని ఇంకా డస్ట్బిన్లు కాడ పడేశారండి. నాకు చూసి ప్రాణం ఒక్క దాన్ని తెచ్చి ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసి అన్నీ వాటర్లో వేసేసాను అనమాట. అంటే నాకున్న చెట్టుని కట్ చేసి ఇలా వాటర్లో వేసేంత పెద్ద చెట్టు అవ్వలేదన్నమాట. నా దగ్గర ఉన్నాయి కూడా మనీ ప్లాంట్లు అన్నీ చిన్న చిన్నవే అనమాట. ఇది వాచ్మెన్ వాళ్ళది ఎండిపోయిందని తీసి పక్కన వేసేసారు. సరే కాండం అంతా పచ్చిగా ఉంది కదా అని చెప్పి కట్ చేసి ఇలా గ్లాస్ బాటిల్స్లో వేసేసరికి అన్నీ కూడా చక్కగా చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇంకా అలాగే దొండ తీగలు కూడా బాగానే చిగుర్లు వచ్చినాయి. ఇంకా ఆ నీళ్ళని కూడా మనం పడబోయిన అవసరం లేదండి, చెట్లకు పోస్తే మంచి వర్షం నీళ్ళే కదా, బాగా అందులోనూ ఫర్మెంట్ అయ్యి ఉన్నాయి కాబట్టి మల్లె చెట్టుకి, మందారం చెట్టుకి, బ్రహ్మకమలం చెట్టుకి వేసేసారు.
ఇదైతే నెక్స్ట్ డే పిల్లలందరికీ వంకాయ కర్రీ చేద్దామని వీడియో అయితే తీసానండి. గుత్తి వంకాయ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మనకి మసాలా అదంతా చేసుకొని అందులో పెట్టేసి అదంతా కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా అనమాట. హాఫ్ కేజీ అయినా 2 కేజీలు అయినా హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అవన్నీ ఫ్రై అయ్యాక ఒక 2.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత పసుపు వేసి వేయించుకుంటున్నాను. అంటే మా వచ్చేసి ఇక్కడ కేజీన్నర వంకాయలు, పిల్లలందరికీ కావాలి కదా, అందుకని చెప్పేసి కేజీన్నర వంకాయలు. ఎప్పుడైనా సరే అండి గుత్తి వంకాయ కర్రీ ఇలాంటివి ఏమన్నా చేసేటప్పుడు ఇనప కడాయి బాగానే ఉంటుంది. కాకపోతే కర్రీ చేసిన వెంటనే తీసి వేరే దాంట్లో మార్చుకుంటే మంచిదన్నమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పట్టిద్ది. మనము అందులో స్టఫింగ్ పెట్టట్లేదు కాబట్టి ముందే కాస్తంత సాల్ట్ వేసేసి మగ్గించుకుంటే మనకి ఆ ఉప్పు అనేది ఆ వంకాయలకు కూడా పట్టిద్ది అనమాట, చప్పగా లేకుండా. అందులోకి గ్రేవీకి నువ్వులు పల్లీల్ని ఫస్టే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇవి రెండే వేస్తున్నాను అనమాట, నువ్వులు పల్లీలు గ్రేవీ. అవి పేస్ట్ చేసుకునేటప్పుడు చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మనము నానబెట్టుకునేటప్పుడే పీచులు కానీ పిక్కలు కానీ అంటే చింతగింజలు అలాంటివి ఏవి లేకుండా ఉంటే ఇలా అంటే మన కూర క్వాంటిటీకి సరిపడా తీసుకుంటే చాలండి, కొంచెం తక్కువైనా పర్లేదు, అంటే ఎక్కువైతే మళ్ళీ పుల్లగా ఉంటుంది అనమాట. అలా డైరెక్ట్గా పేస్ట్ పట్టేసుకుంటే చింతపండును కూడా మళ్ళీ పిసికి పులుసు తీసి అంటే అది కొంచెం టైం టేకింగ్ కదా, అలా అవసరం ఉండదన్నమాట, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నూనెలో బాగా మగ్గించుకున్న వంకాయలు అంటే పూర్తిగా మెత్తగా అవ్వాల్సిన పని లేదండి. ఒక 30% ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే ఉందో వేసి ఆ వంకాయలు మునగ వాటర్ పోసుకొని ఇంకా కారము, సరిపడా ఉప్పు, అంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని సరిపడా ఉప్పు కారము అవన్నీ వేసేసుకుని బాగా కలుపుకొని, మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిందే ఒకటేనండి, ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసిన తర్వాత గ్యాస్ మీదైనా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీదైనా మంట తగ్గించుకొని చేసుకోవాలన్నమాట. నేను ఇదంతా కలిపేసిన తర్వాత కట్టెలన్నీ తీసేసాను, ఎందుకంటే నిప్పులే ఎక్కువగా ఉంటాయి కదా, అందులో ఇనుప బాండీకి ఏంటంటే అందులో ఉన్న వేడికే ఆ నిప్పుల సెగ వేడికే బాగా కుక్ అయిపోద్ది కూర అయితే. చూసారుగా, ఇంకా అలాగా వంకాయలు మునగ వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని అది కొంచెం దగ్గరికి అయ్యేలాగా అప్పుడప్పుడు కలుపుకుంటూ చూసుకుంటే చాలు. లాస్ట్ ఫైనల్గా నేను రెగ్యులర్గా చేసుకునే ధనియాల పొడి, అందులోనే పలావాకు, చెక్క, మొగ్గ, లవంగం, యాలకులు అవన్నీ వేసి ఎండు కొబ్బరి, ఇంకొంచెం వెల్లుల్లి, ధనియాలు పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. వంకాయ కర్రీలోకి ఈ మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, ఇంక ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఒక్కసారి, అంటే ఆ కాయలన్నీ చెదిరిపోయేలా కాకుండా సెంటర్లో ఒక్కసారి కలుపుకోవాలి నీట్గా. లేదంటే మనకి వంకాయలన్నీ చెదిరిపోయి ఇంకా గిజురు గిజురు అయిపోద్ది కూర. అవి చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకొని ఇంక మనం వేసుకున్న ఈ మసాలా ధనియాల పొడి ఏదైతే ఉందో దాన్ని చల్లేసుకొని, కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంటే కూరకు తగినట్లుగా వేసుకోవాలన్నమాట. మాది కొంచెం అంత ఎక్కువ కూరే కాబట్టి చిన్నపాటి కట్ట సైజు కొత్తిమీరని అయితే వేసేసి ఇంకా అదంతా కూడా నీట్గా కలబెట్టి మూత పెట్టుకొని కట్టెలన్నీ తీసేస్తాను. ఓన్లీ నిప్పులు మాత్రమే ఉన్నాయన్నమాట. ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే చాలండి. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మనం చింతపండు వేసిన కూరలు ఏవైనా సరే ఇలా ఇనపబాండీలో చేసినా లేదు ఇత్తడి వాటిల్లో చేసినా కూడా వాటిని వెంటనే స్టీల్ గిన్నెలైనా ప్లాస్టిక్ వాటిల్లో, అంటే వేడి వేడిది ప్లాస్టిక్ దాంట్లో వేయకూడదు. స్టీల్ గిన్నెల్లోకైనా లేదంటే ఏదైనా గ్లాస్ గాజు ఉంటాయి కదా, అలాంటి వాటిలో వేసుకోవచ్చు. మ్యాక్సిమం గాజు ఎవరు వాడరులేండి, స్టీల్ పాత్రలే ఉంటాయి కాబట్టి బాండీలో నిలువు గిన్నెలు లాంటివి అలాంటివి ఉంటాయి కదా. ఇక్కడైతే పచ్చడి కూడా నూరేసామన్నమాట. ఇంకా తర్వాత ఒక మందార చెట్టు అయితే అస్సలు పువ్వులే రావట్లేదండి. అది లక్ష్మీ మందారం అని ఎల్లో రెడ్ కలర్ది ఉంది కదా. సరే ఈరోజు దాన్ని ఒకసారి ఆ మట్టి అంతా తీసి కొత్త మట్టి వేసి నాటుదామని వేరే ఒక బకెట్లో ఎరువు అయితే రెడీ అయింది, అది వేసి దాన్ని నాటాను అనమాట. ఇది నైట్ పగిలిపోయింది కదా కుండ, దాంట్లో ఒక పెయింట్ డబ్బాది మూత అడ్డం పెట్టేసి మట్టి వేసి పెడుతున్నాను అనమాట. పక్కనే ఫ్రెండ్ దగ్గర మరువం చెట్లు ఉన్నాయి, కొన్ని మందారాలు కూడా ఉన్నాయి అనమాట. అడిగి ఏమన్నా కొమ్మలు తీసుకొచ్చి అవన్నీ నాటుదామని చెప్పి వేస్తూ ఉన్నాను. ఎలాగూ మట్టి పాత్రే కాబట్టి కొంచెం హెల్దీగానే బతుకుతాయండి అవన్నీ కూడాను. మొక్కలు చూద్దాము అని చెప్పి మరువం మొక్క తీసుకొద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఏమో ఎన్నిసార్లు మరువం మొక్కలు చిన్న చిన్న కొమ్మలు పెట్టినా కూడా అస్సలు బ్రతకట్లేదండి. మట్టి తేడానో ఏమో అస్సలు అర్థం కావట్లేదు అనమాట. నేను వేరే ఏం కూడా వేయను, ఓన్లీ కిచెన్ కంపోస్టు ఇంకా అవే మట్టి అన్నమాట. మట్టి కూడా మంచి ఎరువుగా సారవంతంగా ఉంటుంది. ఈ కొమ్మలన్నీ ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చి నాటేసానండి. ఇంకా పొయ్యి కూడా బాగా డ్రై అయిపోయింది అనమాట. డైలీ నీళ్లు వేస్తూ ఉంటే గట్టిగా అయిద్ది. ఇవాళ వీడియో ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for the watching. Bye bye.